మీరు చెప్పింది ఏంటంటే రెండు వందల గజాల జాగా మరియు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. ఆ
మొత్తం కూడా ఉద్యమకారుల యొక్క ఆశ విజయాలతో ఆ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుని ఉన్నాయి. కానీ ఆ ప్రభుత్వం తప్పిదాలు ఉద్యమకారులకు ఏం చేయడానికి ఈరోజు ప్రభుత్వము తప్పిదైపోయింది.
आज हम नामपल्ली अमरवीरुला स्तूपम के पास जाने का धरना जाने के लिए हम लोग
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత,
తెలంగాణ జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ మరియు కూకట్పల్లి మా కాన్స్టిట్యున్సీ నుండి ఈరోజు జరగబోయే గన్ పార్క్ కార్యక్రమానికి బైక్ ర్యాలీగా తరలి వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ తేవడంలో తెలంగాణ ఉద్యమకారుల పాత్ర మరి గణనీయంగా ఉండే, మరి అటువంటి వాళ్ళకే మరి పాతాళానికి తొక్కేసే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మరి పోయిన ప్రభుత్వం మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వమైన కనీసం మా ఆత్మగౌరవం నిల్చోబెట్టి ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీగా మా యొక్క అంశాన్ని పొందపరచడం చాలా సంతోషకరం. అదే అటువంటి కార్య దానికే మరి దానికి అమలు చేయాలన్న మరి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఇవాళ మేము మరి కూకట్పల్లి మరియు జూబ్లీహిల్స్ నుండి మరి గన్ పార్క్ పోవడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రభుత్వంతో కోరేది ఏంటంటే మేమేం పెద్ద పెద్ద నామినేటెడ్ పోస్టులు అవి ఇవి ఏం అడగట్లేదు. మా యొక్క జీవితంకి సంబంధించింది. మీరు చెప్పింది ఏంటంటే రెండు వందల గజాల జాగా మరియు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. ఆ ఆ మీరు చెప్పిన వాగ్దానాన్నే మీరు మరి మరి తూచా తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి కోరుతూ మరి ప్రభుత్వాన్ని మేము మరి మరి ప్రాధేయపడుతున్నాము. మరి ఎందుకంటే మీరు ఇచ్చిన హామీ అమలు చేయాలని చెప్పేసి మీరు కోరు కోరుకుంటున్నాం. ఓకేనా? జై తెలంగాణ, తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ సీనన్న నాయకత్వంలో ముప్పై మూడు జిల్లాల నుంచి ఈరోజు చలో గన్ పార్క్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారులు తరలి రావడం జరుగుతూ ఉంది. గతంలో ఏదైతే ప్రభుత్వం మాకు హామీ ఇచ్చిందో రెండు వందల యాభై ఇళ్ల స్థలం గజం, పింఛను, బస్సు సౌకర్యం, గుర్తింపు కార్డు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిందో ప్రభుత్వం, ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు చలో గన్ పార్క్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దీనికి మద్దతుగా యావత్ తెలంగాణ ఉద్యమకారులు నడుముగట్టి చేతులు బిగించి ఆరో తెలంగాణ రాష్ట్ర సాధనక ఏ రకంగా కొట్లాడము, ఆ యొక్క సాధన ఉద్యమంలో ఉన్నటువంటి ఒక ఫలితం దక్కలేకపోయినందుకు సందర్భంగానే ఈ రోజు వేదికను మేము ఎంచుకోవడం జరిగింది. ఆ వేదికనే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఆ ఫోరం ద్వారా ఈరోజు చాలా మంది అనేకమై గత ఏడు సంవత్సరాలు కొనసాగుతున్న సీమ సీనన్న నాయకత్వంలో, మా జూబ్లీహిల్స్ నియోజకవర్గ సంబంధించిన ఉద్యమకారుల యొక్క నాయకత్వంలో, కూకట్పల్లి ఉద్యమకారుల నాయకత్వంలో భారీ ఎత్తున ఏడు సంవత్సరాలుగా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. దీనికి బదులుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని గత పిఎస్ పిసిసి ఉన్న పి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులకు మీరు ఏ రకమైన మీరు ఉద్యమాలు చేసిర్రో మీకు అన్యాయం జరిగిందని మేము గుర్తిస్తున్నాం. కాబట్టి మా ప్రభుత్వం గిన వస్తే మేము మీకు మేము అండగా ఉంటాము. మీరు ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నారో మీ యొక్క ఫలాలు మేము మేము సక్సెస్ చేస్తాము, మీకు హామీ ఇస్తున్నాం అని చెప్పేసి ఆ రోజు పిసిసిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగానే మేము రెండు సంవత్సరాలు గడిచిపోయినప్పటికైనా ఇప్పటికి కూడా వాళ్ళు ఏ మాటలు కూడా మాట్లాడకుండా మాకు ఏ ఇచ్చే అవసరాన్ని కూడా నిలబెట్టకుండా మాట్లాడకపోవడము సూచనీయమైన అంశాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పుడు కాదు, రెండు మూడు సంవత్సరాల కిందట కూడా అనేక రకాల అనేక విధాలుగా అన్ని విధాలుగా అన్ని రకాలుగా మేము ధర్నాలు చేస్తున్నాము, రాస్తారోకోలు చేస్తున్నాము, అన్ని రకాలుగా మేము ఏడు పత్రాలు ఇస్తూ ఉన్నాము, సచివాలయానికి వెళ్ళి కూడా మేము ప్రతిజ్ఞ చేసి ఉన్నాము. అన్ని రకాలుగా మేము ఉద్యమకారుల తరపు నుంచి మేము అన్ని విధాలుగా మేము డిమాండ్ కోసినప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు కూడా ఒక మాట అనకపోవడము చాలా బాధాకరమైన విషయం. ఉద్యమకారుల యొక్క శక్తిని, ఉద్యమకారుల యొక్క పనితనాన్ని మీరు ఆసరగా తీసుకున్నారు, ప్రభుత్వంలోకి వచ్చారు. కాబట్టి ఈ రోజు కూడా మేము అంటున్నాము, పోయిన గత ప్రభుత్వం కూడా ఉద్యమకారుల యొక్క ఆశ విజయాలతో ఆ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుని ఉన్నాయి. కానీ ఆ ప్రభుత్వం తప్పిదాలు ఉద్యమకారులకు ఏం చేయడానికి ఈరోజు ప్రభుత్వము తప్పిదైపోయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడం జరిగింది. కావున అందు గురించి మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు ఉద్యమకారులతో ఎవరు కూడా గోగు పెట్టుకుంటే, వాళ్ళతో గోకుంటే ఏ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వం అయినా ఇంకే ప్రభుత్వం అయినా వస్తే వాళ్ళు మనగడ ఇరకుండా పోవడం కంపల్సరీ అని చెప్పేసి ఉద్యమకారులని విమర్శిస్తే వారు పార్టీలకు మనుగడ లేకుండా భూస్వామి సమయం చెప్తున్నాము ఉన్నాము. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయచేసి మీకు ఇక్కడ ఈ వేదిక నుంచి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తామున్నాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో రెండు వందల యాభై గజాలు, గుర్తింపు కార్డు, ఇరవై ఐదు వేల పింఛను, బస్సు సౌకర్యం ఇస్తామని చెప్పారు, అవి కంపల్సరీ నెరవేర్చాలి. లేని పక్షంలో ఇలాంటి ఉద్యమాలు ఇంకెన్ని జరిగి ఉన్నాయి మీరు చూసి ఉంటారు. తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఏ రకంగా ఉద్యమాలు చేస్తే తెలంగాణ సాధించుకున్నాము. ఈ రోజు ఉద్యమకారులకి యావత్తు ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారులకి అన్యాయం చేయాలనుకుని మీ దృష్టి ఉన్నట్లయితే ఇట రేపు ప్రభుత్వంలో రేపు ఎలక్షన్ స్థానిక ఎన్నిక ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఆ ఎలక్షన్ లో ఉద్యమకారుల సత్తా ఏంటో చూపిస్తాము, మా మా యొక్క దమ్ము ధైర్యం ఏంటో చూస్తాము. మేము లేని మీరు ఎవరు కూడా ఒక సీట్ కూడా గెలవలేకపోయారు. ఉద్యమకారులు ఏ రోజు కూడా మీరు విమర్శిస్తే ఏ రకంగా మీరు ఉన్నట్లయితే.
ఇట తెలంగాణ ప్రభుత్వంలో ఏ పార్టీ కూడా మన ఉండదు, ప్రభుత్వాలు ఏర్పడవు, గుర్తించుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సూచిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మేము మొన్న పోయిన రెండు తారీఖు జూన్ రెండు తారీఖునే ఏమైనా ఇస్తారని చెప్పేసి, మీరు ఏమైనా ఇస్తారని చెప్పేసి ఆశతోటి మేము, మీరు ప్రకటిస్తారని చెప్పి ఆశతోటి మేము ఉంటుంటిమి. కానీ ఆశ మా నెరవేర్చారు కాబట్టి ఇప్పటికైనా ఎలక్షన్ కాకముందు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి మీ యొక్క పబ్బని కట్టుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రభుత్వం పేరు పేరు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
दो हज़ार पच्चीस का दिन है, जिस वक्त तेलंगाना का तेलंगाना की जद्दोजहद जब दो हज़ार एक में केसीआर साहब चालू करे थे, जब से यहाँ पे तेलंगाना में दो हज़ार नौ में जब तेलंगाना डिक्लेयर हुआ, उसके बाद से ये हैदराबाद के अंदर अगर तेलंगाना का जद्दोजहद का कोई अड्डा है तो वो था मोती नगर अड्डा। उस वक्त से आज मोती नगर में हम लोग जद्दोजहद करें। दो हज़ार चौदह जून की दो तारीख को तेलंगाना भी हासिल हुआ। उसके बाद टीआरएस की सरकार दस साल हुकूमत करी, लेकिन तेलंगाना जद्दोजहद वालों के लिए कोई इंसाफ नहीं हुआ। और आज जब तेलंगाना की फिर रेवंत रेड्डी साहब की सरकार आई तो उस टाइम पे उन्होंने मैनिफेस्टो में मेंशन करे कि भाई हम तेलंगाना वालों के साथ ईमानदारी करेंगे, उनका हक उनको देंगे, उन लोगों के लिए दो सौ पचास गज जमीन देंगे, उन लोगों को कोई शिनाख्ती कार्ड देंगे, बस पासेस देंगे, उन लोगों के लिए पेंशन भी देंगे। ऐसे कुछ वो लोग हामी दिए। वो लोग आने के बाद भी आज एक डेढ़ साल खत्म हो गया, फिर भी वो लोग भी हमारे लिए कुछ भी आवाज नहीं कर रहे। लिहाजा आज पूरे तेलंगाना की पूरे जद्दोजहदकार मिलकर आज अपने अपने एरिया में, अपने अपने जगह में, अपने अपने गांव में, अपने अपने हलकों में झंडे चढ़ाकर आज हम नामपल्ली अमरवीरुला स्तूपम के पास जाने का धरना जाने के लिए हम लोग अपने अपने गांवों से, गलियों से हम शुरू हुए। लिहाजा आज मोती नगर में भी हम हमारे पुराने जद्दोजहद का जितने भी है, हम मिलकर सब लोग गन पार्क जाने की जद्दोजहद के लिए उनका साथ देने, उनसे खांधे से खांधा मिलाकर, कदम से कदम मिलाकर इनके हम साथ है। आप लोग आगे रहो, हम आपके साथ है। हम जो भी हम तेलंगाना के हमारे हक के लिए, आज तक हम तेलंगाना के लिए लड़े, लेकिन अब हमारे हक के लिए हम लोग कई लोग कामों से बेदखल हो गए, हमारे बिजनेसों से बेदखल हो गए। అరే వీళ్ళు తెలంగాణ ఉద్యమకారుల్లా వీళ్ళకు పనులు ఇవ్వద్దు, అరే వీళ్ళు తెలంగాణ ఉద్యమకారులు వీళ్ళకు కాంట్రాక్ట్లు ఇవ్వద్దు, వీళ్ళకు జాబుల నుండి తీసాలి बोल के ऐसे हमारे साथ कई लोग हुए और आज कई लोग रोडों पे आए। आप अपनी बात को भी रेवंत रेड्डी सरकार हमारे को हमारे हालात को देखकर हमारे को उसको भी साथ देना। जो आप लोग हम ही दिए वही हामी को हमारे को जो हमको आपने ज्यादा नहीं पूछ रहे, आसमान से तारे लाके जो नहीं बोल रहे, हमारे को चांद सूरज लाके जो नहीं बोल रहे, आप जो लोग बोले वही बात को अमल करो, अपनी बात को निभाओ। जय तेलंगाना, जोहार तेलंगाना हमारा वीरुలకు, जोहार तेलंगाना हमारा वीरुలకు।
జోహార్.